ఇప్పుడు హోటల్‌లో గూడా అన్నీ అలా పెట్టేసుకుంటారు గదా!
ఆఫ్‌కోర్స్ పెట్టేసుకుంటారు.
ఓకే. కానీ చాలా ఓపిక, సహనం ఉండాలి కదా! కుకింగ్ చేయాలంటే.
అన్నిట్లికి మించి ఇష్టం ఉండాలి.
ఇష్టం. ఆ! యెస్. పేషెన్సీ ఉండాలి.
చాలా. ఇష్టం ఉంటే ఆటోమేటిక్ పేషెన్స్ వచ్చేస్తది.
అంటే ఓపిక. ఆ! కానీ కొన్ని సందర్భంలో ఇష్టమున్నా గాని విసుగొస్తది గదా! ఆనియన్ బాగా కట్ అవ్వకపోయినా, లేదంటే ఏదైనా బాగా వేగకపోయినా.
మళ్ళీ మళ్ళీ అంటే ఇష్టం ఉన్నప్పుడు ఎప్పుడు కూడా విసుగు అనేది రాదు. ఎందుకు అని అనేసంటే ఎన్ని సార్లు చేయడానికైనా రెడీ అవుతాం కాబట్టి.
హ్మ్. ఓకే.
ఎన్ని సార్లు చేయడానికైనా మేము రెడీ, మేము రెడీ, మేము రెడీ అనే విధంగా ఉంటాం.
ఓకే. నేను నిన్న చెఫ్ ఒక ఇండియన్ చెఫ్ స్టోరీ చూసాను. అందులో రవి, భాష చాలామందున్నారు. షమీర్ వాళ్ళు కూడా చాలా చాలా ఐటెమ్స్ చేశారు. నాకు చాలా బాగా అనిపించింది. మన ఇండియా చెఫ్ ఎవరో తెలుసా?
తెలీదు.
ఒకాయన ఉంటారు గదా! రవి గారు ఏదో పేరు ఉంటది గదా! అతని పేరు రవి ఏమో.
ఓకే.
ఆ!
తెలీదు.
అంటే మనకి వంట అంటే ఇష్టం ఉండాలి. బట్ మన చెఫ్‌ల కోసం కూడా తెలుసుకుంటే వాళ్ళు ఏదైనా తయారు చేస్తే మనం కూడా చూడొచ్చు గదా!
హ్మ్. అవునవును.
ఓకే. చాలా బావుంది. బట్ మీరు తయారు చేసే విధానం ఇంకా బావుంది.
Thank you. Thank you so much for your
చాలా అంటే చాలా అద్భుతంగా చేశారు. మాక్సిమం మనము ఎంత వీటికి పెట్టుబడి పెట్టాము అనుకుంటారు మీరు?
ఎంత 30, 30, 100, 150.
ఇంచుమించు ఎగ్గు ఎంత పడతది అట్లా? 150.
150లో సుమారుగా మీరు దగ్గర దగ్గర ఒక 10 ఎగ్ రోల్స్ చేసుకోవచ్చు.
ఓకే.
అదే ఒకవేళ మీరు కానీ
ఒక 2 ఎగ్ రోల్స్ అయితే ఎంత పడతది?
2 ఎగ్ రోల్స్ రూ. 100 బయట.
అదే 10 ఎగ్ రోల్స్ చేసుకోవచ్చు మనం.
హ్మ్.
ఓకే. బట్ మనం ఇలా చేసేసి వెంట వెంటనే ఇచ్చేయవచ్చా?
హ్మ్. ఇచ్చుకోవచ్చు. కాకపోతే ఇంట్లో తింటాం కాబట్టి దాని no problem.
Okay.
హ్మ్.
చాలా బావుంది. So wow!
Egg roll is ready.
Wow! చాలా బావుంది. సూపర్‌గుంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. సో.